ఇదేనండి వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయింది. చట్నీతో సర్వ్ చేసుకుందాం. అండి welcome back to crazy Munni vantalo. ఇవాళ అయితే మనం మినపగారెలు వేసుకుందామండి. ఇది పొట్టు లేని మినపప్పు కదండి. పొట్టు లేని మినపప్పు మనం ఒక 3 గంటలు నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకుందామండి మినపప్పుని వాటర్ వేసుకొని. మినపప్పు అయితే నానబెట్టేసుకొని నేను మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా గట్టిగా వచ్చేలాగా మనం పట్టేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయొద్దండి, పలుచగైపోయిద్ది. కలిపేసుకుందామండి. ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ అను 2 పచ్చిమిరకాయలు వేసేస్తున్నాను. బ్యాటరు ఎక్కువగా ఏం వేయకూడదండి, ఏం వేసినా కూడా పాడైపోతాయి. హోటల్ స్టైల్లో వస్తాయండి బాగా. కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకుందాం. కొంచెం మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేద్దామండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తే కరకరలాడుతూ బాగుంటాయి. మా పెద్ద పాపకి కరకరలాడుతా కావాలంటండి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేద్దామంటే మా చిన్న పాప తిందండి, అందుకే వేయడం లేదు. 2 స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నామండి. రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. స్పూన్తో కలిపేస్తున్నాను, హ్యాండ్స్తో కూడా కలపచ్చండి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. ఇవి మామూలుగా మినపగారెలు కదండి, ఇంకా ఏం మసాలా యాడ్ చేయడం లేదు. ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు యాడ్ చేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోవాలండి. చూడండి బ్యాటర్ అయితే గట్టిగా ఇలా ఉందండి. ఇలా ఉంటేనే గారెలు మనం మంచిగా వచ్చిద్ది. బ్యాటర్ ఇలా ఉండాలా గట్టిగా. వాటర్ అయితే కొంచెం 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 యాడ్ చేసుకొని మనం పట్టుకోవాలండి. ఒకేసారి ఎక్కువగా యాడ్ చేయొద్దు వాటర్. పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. మనకు గారె మునిగేంత ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం లైట్గానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే డీప్ ఫ్రై కదండి చేసేది. పక్కన నేను పల్లీస్ కూడా వేయించుకుంటున్నానండి. మా చిన్న పాపకి స్కూల్ టైం అవుతుంది. బ్యాటర్ చూడండి రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు గారెలు వేసేసుకుందామండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. మనం ఇలా వాటర్ తీసుకొని ఇది చేయి తడుపుకోవాలండి. చేయి తడుపుకొని ఒక పేపర్ తీసుకొని మనం కవర్ పేపర్ తీసుకొని ఇలా ఇలా వేసేసుకోవాలండి. ఈ పేపర్ మీద ఇలా వేసేసుకొని, మరీ మనం ముద్దలా చేయకూడదండి, పలుచగా చేయకూడదు. ఇలా ముద్దలాగా తీసేసుకొని మనం తీసుకున్న వేసేటప్పుడు వేలు ఇలా పెట్టుకోవాలండి. చూడండి ఇలా వేలు పెట్టుకొని వేసుకుంటే మన గారె మళ్ళీ మంచిగా వచ్చిద్ది. కొంతమంది అలానే వేస్తారండి మనకి ఇది పెట్టి.
హోల్ పెట్టి అలాగ రాదండి. మనం లైట్గా ఇలా ప్రెస్ చేసుకుంటా ఇలా తీసుకుంటా మనం వేలు పెట్టుకోవాలి. ఇలాగా వేలు పెట్టుకొని ఇలా వేసేసుకోవాలి. చూడండి, మళ్ళీ వేస్తాను చూడండి నేను. చూడండి, నేను ఇలా ఇలా తీసేసుకొని వేలు ఇలా పెట్టేసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. చూడండి, మనకు ఇలా వేసేటప్పుడే ఇలా హోల్ పడిపోద్ది. చూడండి, ఇలా వేసినప్పుడే ఇలా హోల్ పడిపోద్ది. మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాం ఆయిల్లో. చూడండి, మనకు బాగా హోల్ వచ్చింది. చూడండి, మా పాప, చిన్న పాప మసాలా దినుసులు ఏమి వేయనివ్వలేదండి దీంట్లో. అసలు మా చిన్న బుడ్డది అసలు తినదు మెయిన్గా, అందుకే ఏం వేయలేదు. మినపగారెలు అంటేనే మనం హోటల్ స్టైల్లో చేస్తున్నాం కదండి. అలానే ఇది ఫ్రై బాగా గోల్డెన్ ఫ్రై లాగా అవ్వాలండి. వీడియోస్ పెట్టక చాలా రోజులైందండి. కొంచెం ఇంట్లో ప్రాబ్లం వల్ల వీడియోస్ పెట్టట్లేదు. వారానికి ఒక వీడియో అన్నా పెడదామని ట్రై చేస్తున్నాను. వారానికి ఒక వీడియో అన్నా చేస్తానండి, ఇంట్లో కుదరడం లేదు. చూడండి, లైట్గా ఫ్రై అవుతుంది. చూడండి, మనకైతే మంచి కలర్లో ఫ్రై అయ్యాయి కదండి. ఇంకా తీసేసుకుందాం గారెలు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వేడివేడిగా కరకరలాడే గారెలు రెడీ అండి. బాయ్ అండి.